Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ఇరవై మూడవ అంశం ప్రయత్నబలం గొప్పదా, దైవబలం గొప్పదా? ఈ మాట వినగానే భౌతికవాదులు ఏమంటారంటే ప్రయత్న బలమే గొప్పది అంటారు. ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏదీ ఉండదు అని వాళ్ళ ఉద్దేశం. కానీ అనుభవంలోకి వస్తే అది నిజం కాదేమో అనిపిస్తుంది. ఎందుచేతనంటే చాలామంది తాము అనుకున్నటువంటి పనిని సాధించడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ పనిని సాధించలేకపోతూ ఉంటారు. కొంతమంది అలాంటి గట్టి ప్రయత్నం ఏదీ చేయకుండానే తాము ఊహించిన ఉత్తమ ఫలితాన్ని సాధిస్తూ ఉంటారు. ఇలా జరిగినప్పుడు కాలం కలిసొచ్చిందనో అదృష్టమనో అంటారు. దాన్నే నేను దైవబలం అంటాను. అలాగని ఏ పని చేయకుండా కాళ్ళు ముడుచుకుని ఇంట్లో కూర్చుంటే అదృష్టం వచ్చి ఒళ్ళో కూర్చుంటుందని నా ఉద్దేశం కాదు. పనిని సాధించడానికి మనవంతు కృషి కూడా మనం తీవ్రంగా చేయవలసిందే, కాదనలేం. కాకపోతే మనం చేసేటువంటి కృషికి దైవబలం కూడా తోడైతేనే ఆ పని సాధించగలుగుతాం అని నా అభిప్రాయం. ఇందుకు ఉదాహరణగా మనం రామాయణంలో త్రిశంకువు యొక్క చరిత్రను తీసుకోవచ్చు. త్రిశంకువు ఇక్ష్వాకు వంశానికి చెందినటువంటి మహారాజు. శ్రీరాముడికి ఇరవై ఆరు తరాల ముందువాడు. జితేంద్రియుడు, పరమధార్మికుడు, సత్యవాది. ఆ త్రిశంకుడికి ఒక కోరిక కలిగింది. తాను గొప్ప యజ్ఞం చేసి ఆ యజ్ఞ ప్రభావం వల్ల స్వర్గానికి చేరుకోవాలని. అలా స్వర్గానికి చేరుకోవడం కూడా సశరీరంగా స్వర్గానికి చేరుకోవాలని. సశరీరంగా అంటే ఈ ప్రస్తుతమైనటువంటి ఈ భౌతిక శరీరం ఎలా ఉందో అదే భౌతిక శరీరంతో స్వర్గానికి చేరుకోవాలని ఆయన ఉద్దేశం. కానీ ఎవరైనా స్వర్గానికి వెళ్ళాలి అంటే సశరీరంగా వెళ్ళడం అసాధ్యం. ఈ భౌతిక శరీరాన్ని ఈ భూమి మీదే త్యజించి అశరీరంగా స్వర్గానికి చేరుకోవాలి. కానీ త్రిశంకువు దీనికి విరుద్ధంగా స్వర్గానికి చేరుకోవాలని అనుకున్నాడు. అనుకోవడమే కాదు, అందుకు అవసరమైనటువంటి ప్రయత్నాలు కూడా చేశాడు. మరి స్వర్గానికి చేరుకోవాలి అంటే యజ్ఞం చేయాలి కదా. ఆ యజ్ఞం చేయడం కోసం కులగురువు అయినటువంటి వశిష్ఠుల దగ్గరికి వెళ్ళారు. ఏదైనా ఒక యజ్ఞం చేయాలి అంటే కులగురువు యొక్క అనుమతి తీసుకోవాలి. ఆ కులగురువే ఋత్వికుగా ఉండి యజ్ఞాన్ని నిర్వహించాలి.
అందుకని త్రిశంకువు గురువుగారి దగ్గరికి వెళ్ళి తన కోరికను చెప్పాడు. అప్పుడు వశిష్ఠుడు, రాజా, సశరీరంగా స్వర్గానికి వెళ్ళడం అసాధ్యం, అది వీలు పడదు, కాబట్టి మీ ప్రయత్నాన్ని విరమించుకోండి అన్నాడు. కానీ త్రిశంకుడు ఆ మాట పట్టించుకోలేదు. అలాగని చెప్పి గురువుగారిని బ్రతిమాలదలుచుకోను లేదు. మరేం చేశాడు అంటే, వశిష్ఠుడికి నూరుగురు కుమారులు ఉన్నారు. వాళ్ళు అయోధ్య నగరానికి దక్షిణ భాగాన ఉన్న అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ కుమారుల దగ్గరికి వెళ్ళి త్రిశంకువు నమస్కారం చేసి, అయ్యా, నేను మీ తండ్రి గారిని అనుమతి కోరాను, వారు తిరస్కరించారు. మీరు కూడా గొప్ప తపోబలం కలవారు, మీరైనా నా కోరికను మన్నించి వచ్చి యజ్ఞాన్ని నిర్వహించి నన్ను సశరీరంగా స్వర్గానికి పంపించండి అని మనవి చేశాడు. అది వినగానే ఆ నూరుగురు కుమారులకి చాలా కోపం వచ్చింది. మా తండ్రి గారు చెబితే వినలేదు, మా దగ్గరికి వచ్చావు, మా తండ్రి గారు తిరస్కరించినటువంటి కార్యక్రమాన్ని మా ద్వారా చేయించి మా చేతనే మా తండ్రి గారి మాటను తిరస్కరింప చేయాలనుకుంటున్నావు, కానీ ఇది సాధ్యం కాదు, వెళ్ళ అని కోపించారు. అప్పుడు త్రిశంకువు, సర్లేండి మహానుభావులారా, మీరేం కోపగించకండి, వేరే ఎవరినైనా పట్టుకుని నా పని సాధించుకుంటానులేండి అన్నాడు. దాంతో మరింత ఉగ్రులైపోయారు వాళ్ళు. ఏమిటి, మా తండ్రి గారు చెబితే వినలేదు, మేము చెబుతుంటే లక్ష్య పెట్టడం లేదు, పైగా వేరే వాళ్ళ చేత కార్యక్రమాన్ని నిర్వహింప చేసుకుంటానంటున్నావు, నీకు ఈ మూర్ఖపు పట్టుదల ఏమిటి అని వాళ్ళు నువ్వు చండాలుడివి అవుగాక అని శపించారు. వెంటనే త్రిశంకు యొక్క ఆ స్వరూపం అంతా మారిపోయింది. అందము పోయింది, ఆకారము పోయింది, రాజ్యము పోయింది, బంధువులు మిత్రులు అందరూ పోయారు. చాలా బాధపడ్డాడు. ఇదేమిట్రా దేవుడా, ఏదో యజ్ఞం చేద్దామనుకున్నాను, స్వర్గానికి వెళదామనుకున్నాను, యజ్ఞము లేదు, స్వర్గము లేదు, పైగా నా రూపము మారిపోయింది, నా అంతస్తు మారిపోయింది, బంధుమిత్రులు దూరం అయ్యారు, ఏమిటి కర్మ అని అనుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఆయన మనసులో విశ్వామిత్ర మహర్షి తళుక్కున మెరిశాడు. విశ్వామిత్రుడు అప్పటికి వశిష్ఠుడి మీద తీవ్రమైనటువంటి ద్వేషంతో ఉన్నాడు. వశిష్ఠుడేమో బ్రహ్మర్షి, విశ్వామిత్రుడు క్షత్రియుడు. క్షత్రియుడైనటువంటి ఆ విశ్వామిత్రుడు తీవ్రమైన తపస్సు చేసి తాను కూడా బ్రహ్మర్షి అనిపించుకొని వశిష్ఠుడికి ధీటుగా నిలబడాలని ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో భాగంగా బ్రహ్మర్షిత్వం సంపాదించడానికి ఘోరమైనటువంటి తపస్సు చేసే పనిలో ఉన్నాడు.
అదిగో సరిగ్గా ఆ సమయంలో త్రిశంకువు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నమస్కరించి తనకు జరిగిందంతా వివరించి చెప్పాడు. చెప్పి, దైవమేవ హి పరం మన్యే పౌరుషంతు నిరర్థకం, దైవేన అతిక్రమ్యతే సర్వం దైవం హి పరమాగతి. అయ్యా, నేను చేసినటువంటి ప్రయత్నం అంతా వ్యర్థమైపోయింది. దైవబలం నాకు వ్యతిరేకంగా ఉంది. మీరు మహా తపశ్శక్తి సంపన్నులు కాబట్టి మీ తపోబలం ద్వారా దైవబలానికి అడ్డుకట్ట వేసి నా పని సాధించి పెట్టండి అని మనవి చేసుకున్నాడు. అసలే వశిష్ఠ మహర్షి మీద తీవ్ర ప్రతీకార వాంఛతో ఉన్న ఇది అంది వచ్చిన అవకాశంగా భావించాడు. ఏది ఏమైనా ఈ త్రిశంకుణ్ణి స్వర్గానికి పంపించినట్లయితే వశిష్ఠుడు తిరస్కరించినటువంటి పనిని తాను దిగ్విజయంగా పూర్తి చేసినట్టుగా ఆ కీర్తి తనకు చిరకాలం ఉండిపోతుంది కదా అనుకున్నాడు. అనుకుని త్రిశంకుకి అభయం ఇచ్చాడు. నీకేం పర్వాలేదు, నేను చేస్తాను, నేను ఉన్నాను కదా అని. అప్పుడు విశ్వామిత్రుడు అనేక మంది మునులను ఋషులను రప్పించి యజ్ఞం చేయడం ప్రారంభించాడు. యజ్ఞం ప్రారంభమైంది. ఆ యజ్ఞగుండంలో వేసేటువంటి హవిర్భాగాలని దేవతలు వచ్చి స్వీకరిస్తూ ఉంటారు. అలా స్వీకరించినప్పుడే ఆ యజ్ఞం పరిపూర్తి అయినట్టు లెక్క. సాధారణంగా మనం యజ్ఞాలు చేస్తున్నప్పుడు, హోమాలు చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటాం కదా, ఇంద్రాయ స్వాహ, వరుణాయ స్వాహ అని ఆ యజ్ఞగుండంలో హవిర్భాగాలు వేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే, దేవతలు ఈ హవిర్భాగాలు తీసుకోవటానికి ఇష్టపడలేదు. ఎందుకని అంటే, చండాలుడు చేసేటువంటి యజ్ఞ హవిర్భాగాలని మనం తీసుకోకూడదు అని వాళ్ళందరూ కూడబలుక్కుని ఆ దేవతల్లో ఒక్కరు కూడా ఈ హవిర్భాగాన్ని తీసుకోవటానికి రాలేదు. విశ్వామిత్రుడికి కోపం వచ్చింది దేవతల మీద. మీరు హవిర్భాగాన్ని తీసుకోకపోయినా పర్వాలేదు, నేను యజ్ఞాన్ని పరిపూర్ణం చేస్తాను అన్నాడు. యజ్ఞాన్ని పూర్తి చేశాడు. అప్పుడు త్రిశంకుతో అన్నాడు, మహారాజా, యజ్ఞం పరిపూర్తి అయింది, ఇక మీరు స్వర్గానికి బయలుదేరండి అన్నాడు. తన తపోబలంతో త్రిశంకుని స్వర్గానికి పంపించాడు. తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆ దేవలోకంలో మళ్ళీ ఆయనకి చొక్కెదురైంది. దేవతలందరూ ఇతని మీద కోప్పడ్డారు. తాము హవిర్భాగాలు తీసుకోవడానికి తిరస్కరించినటువంటి యజ్ఞం పరిపూర్తి అయిందని భావించి ఈయన స్వర్గలోకానికి వచ్చాడు, పైగా సశరీరుడుగా వచ్చాడు, ఈయనకి ఆ విధంగా అర్హత లేదు అని దేవతలు ఆ త్రిశంకువుని తిరిగి తలక్రిందులుగా భూలోకానికి చేరుకోమని తోసేశారు. తలక్రిందులుగా భూలోకానికి జారిపోతున్నటువంటి త్రిశంకువు ఆ మార్గ మధ్యంలోనూ అరుచుకుంటూ బయలుదేరాడు, విశ్వామిత్ర మహర్షి నన్ను రక్షించు, విశ్వామిత్ర మహర్షి నన్ను రక్షించు అని.
చూశాడు పైకి విశ్వామిత్రుడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి అన్నాడు త్రిశంకువుతో, నువ్వేం భయపడకు, నీకోసం ఒక కొత్త స్వర్గాన్ని నేను సృష్టిస్తాను అని అప్పటికప్పుడు తన తపో బలంతో ఒక కృత్రిమ స్వర్గాన్ని సృష్టించాడు. సృష్టించడమే కాకుండా ఆ స్వర్గలోకానికి త్రిశంకువుని అధిపతిగా కూడా చేశాడు. అయినప్పటికీ త్రిశంకువు అటు స్వర్గానికి చేరుకోలేకపోయాడు. తలక్రిందులుగా ఆ కృత్రిమ స్వర్గంలో వేలాడుతూనే ఉన్నాడు. భూమికి చేరుకోలేకపోయాడు. అంటే అటు స్వర్గానికి కాకుండా ఇటు భూమికి కాకుండా మధ్యలో వేలాడుతూ ఉండిపోయాడు. దీన్నే త్రిశంకు స్వర్గము అంటారు. చూడండి, త్రిశంకువు తాను స్వర్గానికి చేరుకోవడానికి చేయని ప్రయత్నం ఏముంది చెప్పండి? ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి యజ్ఞం చేయాలనుకున్నాడు, వీలు పడలేదు. ఎంతోమందిని ఆశ్రయించాడు, ఎందరి కాళ్ళో పట్టుకున్నాడు, ఎంతమందినో బ్రతిమాలుకున్నాడు, అయినా ఫలితాన్ని సాధించలేకపోయాడు. కారణం, తన పురుష ప్రయత్నానికి అంటే మానవ ప్రయత్నానికి దైవబలం సహకరించలేదు. అందుకే నేను అంటాను, దైవబలం గొప్పదా ప్రయత్న బలం గొప్పదా అంటే ప్రయత్న బలానికి దైవబలం సహకరించినప్పుడు మాత్రమే పనులు పూర్తవుతాయి తప్ప కేవలం ప్రయత్న బలం ఉన్నంత మాత్రాన పనులు పూర్తి కావు అని నా ఉద్దేశం. ధన్యవాదాలు.